Hi friends, good morning, welcome back to our channel Tulasi Vibes. ఈరోజు మూవీకి అనేసి రెడీ అయ్యామండి. ఈరోజు అయితే కార్ క్లీనింగ్ అది పెట్టుకున్నామన్నమాట. ఇంకా హెయిర్ ప్యాక్లని ఇలా ఫేస్ ప్యాక్లని ఏమీ వేసుకోలేదు. ఎప్పుడూ కూడా సండే కొంచెం హెయిర్ ప్యాక్లు ఇలా ఫేస్ ప్యాక్లు వేసుకోవడం, ఏదైనా కొంచెం మన బాడీ కేర్ అది చూసుకుంటూ ఉంటానన్నమాట నేను. ఆ తర్వాత ఈరోజు అయితే మూవీకి వెళ్దామనేసి బయలుదేరామండి. చాలా రోజుల నుంచి ఒక 2-3 డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను. మూవీ రిలీజ్ అయింది కదా, ఎన్టీఆర్ది దేవరా మూవీ. చాలా అంటే నేను ఎక్కువ ఫ్యాన్ అనమాట ఎన్టీఆర్, ఇలా చాలా పవన్ కళ్యాణ్ మూవీస్ కానీ ఎన్టీఆర్ మూవీస్ ఇలా కొన్ని కొన్ని మహేష్ బాబు, ప్రభాస్ ఇలాంటి చాలా నాకు ఫేవరెట్ హీరోస్ చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ మూవీస్ రిలీజ్ అయినాయి అంటే రజనీకాంత్, విజయ్ మూవీస్, తమిళ్ వాటిల్లో ధనుష్ మూవీస్ ఇలాంటివి కొన్ని కొన్ని ఇష్టపడతాను. ఇలా ఎన్టీఆర్ మూవీ అయితే అసలు ఫస్ట్ డే అలా వెళ్ళామండి ఒకసారి జనతా గ్యారేజ్కి. అప్పుడు ఏంటంటే ఎక్కువ సౌండ్స్, విజిల్స్, ఆ మూవీయే అర్థం కాలేదనమాట. అందుకని అప్పటి నుంచి రిలీజ్ అయిన రోజు అయితే వెళ్ళకూడదు అనుకున్నాను అనమాట. సరే ఒక 4 డేస్ 3 డేస్ అలా గ్యాప్ తీసుకొని వెళ్దామనేసి ఈరోజు ఎన్టీఆర్ మూవీ అయితే వచ్చామండి. ఫస్ట్ హాఫ్ వరకు బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. మూవీ బాగుందండి. ఎక్కువ నాకు అంటే ఈ ఛత్రపతి సినిమా అలా చూసినట్లు అనిపించింది. తర్వాత ఇంటర్వెల్లో స్నాక్స్ అవి తీసేసుకొని తర్వాత మూవీ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత అయితే రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసామండి. కొన్ని కొన్ని స్వీట్, హాట్ అలాంటివి పర్చేస్ చేసేసుకొని కావాల్సిన ఫ్రూట్స్ అవి తీసుకున్నాము. ఏదైనా ఇలా వచ్చినప్పుడు ఏంటంటే ఒక్కసారే తీసేసుకొని వెళ్తామన్నమాట. మేముండే చోట ఇలా స్వీట్స్, హాట్స్ ఇలాంటివి ఏమీ అమ్మరండి. ఎలాగో ఫెస్టివల్స్ టైం అలా వస్తుంది కదా, మనకి పూజలని పండ్లు ఉంటాయి కదా, ఏవైనా స్వీట్స్, హాట్స్ 2 వెరైటీస్ తీసుకుంటే ఈవినింగ్ మా వారు అది వచ్చిన తర్వాత అయితే కొంచెం మనం పెట్టడానికి అది చేసే ఓపిక లేనప్పుడు ఇలా అప్పుడప్పుడు అయితే ఎప్పుడు పర్చేస్ చేయనండి బయట. స్వీట్స్ కూడా ఎక్కువ తినం మేము. సరే అని బర్ఫీ ఉంది కదండి, కాజు బర్ఫీ, తర్వాత కలాకండ్ అవి తీసుకున్నాను. తర్వాత మిక్చరు, సేబు ఇలాంటివి ఇవన్నీ తీసేసుకొని మళ్ళీ రిటర్న్ కొంచెం మార్కెట్ దగ్గర అయితే ఫ్రూట్స్ అవి ఉంటాయండి. ఇంకా పూజ సామాన్లు, ఫ్రూట్స్ అవన్నీ తీసేసుకొని బయలుదేరామండి. జామకాయలు అయితే చాలా బాగున్నాయండి. ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ డేకి ఇవన్నీ ఉన్నాయి కదా, స్వీట్స్ ఫ్రూట్స్ తీసేసుకున్నాను. అందుకే మళ్ళీ 2 డేస్ ఆగి వచ్చే పని ఉంది, అందుకనేసి అవన్నీ తీసుకోలేదు. ఈలోపు వచ్చేసరికి పార్సిల్ వచ్చిందని ఫోన్ చేస్తే గేట్లో ఇచ్చేసేయమన్నానండి. కోకోనట్ బ్రేకర్ తెప్పించుకున్నాను. ప్రతిసారి కూడా ఇదొక్కటే మిస్ అవుతుందండి నాకు. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టగానే కింద టైల్స్ ఇవన్నీ పాడవుతాయన్నమాట. అందుకని ఇదైతే ఒకటి బుక్ చేశానండి, బాగొచ్చిందండి. ఆ ప్లేట్లో అన్నీ వాటర్ పడిపోతాయన్నమాట కొట్టడానికి. అది ఇది మీషోలో బుక్ చేశానండి, చాలా బాగుంది. కింద కూడా లబ్బరు ఇచ్చేసి మనకి టైల్స్కి అది పట్టుకునేట్లు. తర్వాత మా వారు ఇలా జిలేబీ, బజ్జీలు, సమోసా తెప్పించారండి. వేడి వేడిగా ఉన్నాయన్నమాట. సరే కూర్చొని అయితే ఇవి ఎంజాయ్ చేస్తున్నాం. పచ్చిమిర్చి కూడా మన సాల్ట్లో వేసినవి. ఇరానీ సమోసా అండి, చాలా బాగుంటుంది. నాకు ఇదే నచ్చుద్ది. పెద్ద సమోసా అదైతే బాగోదండి, మేము ఎక్కువ ఇవే తింటామన్నమాట ఈ సమోసాని. ఇలా అయితే ఈ ఈవినింగ్ని, ఈ 2 అక్టోబర్ని ఈ విధంగా అయితే కొంచెం యూనిక్గా సెలబ్రేట్ చేసుకున్నాము. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.